Audio Jungle.
నా పేరు రవి. ఆ, మేము I N T three sixty design studio Bengaluru నుంచి వచ్చాం. సో కొత్తగా హైదరాబాద్లో లాంచ్ చేస్తున్నాం. సెవెన్ ఇయర్స్ నుంచి మేము ఇండస్ట్రీలో ఉన్నాం. రెసిడెన్షియల్, కమర్షియల్ అన్నిటికీ ఇంటీరియర్స్ చేస్తున్నాం. ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఉన్నాయి మా దగ్గర. సో మీరు ఇల్లు ఫినిష్ అయిపోయాక మాకు ఇస్తే మీరు బట్టలు తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోవడమే. So we have end to end facilities. So ఇప్పుడు రీసెంట్గా కొండాపూర్ హఫీజ్పేట్ రోడ్లో ఓపెన్ చేస్తున్నాం స్టోర్. సో నైన్టీన్ జూలై మేము గ్రాండ్ లాంచ్ చేసాం. మన జహీరాబాద్ ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అలాగే పంజాగుట్ట ఏసీపీ గారు వచ్చారు. సో మీరందరూ కూడా వచ్చి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you. So మా దగ్గర wood work, two D, three D rendering designs ఇస్తాం. అలాగే furniture, cots, everything. So kitchen full modular, so T V units, everything. So ఎటువంటి సర్వీస్ కావాలన్నా ఇంటికి సంబంధించి we will take care. So please contact us. So present Hyderabad, బెంగళూరుతో పాటు రేపు ఆగస్ట్ టెన్త్ మనం విజయవాడలో కూడా ఓపెన్ చేస్తున్నాం. ఆగస్ట్ టెన్త్ గ్రాండ్ లాంచ్ చేస్తున్నాం అక్కడ. సో మీ సపోర్ట్ మాకు అక్కడ కూడా కావాలి. Thank you.
ఆ, నా పేరు పవన్ ఫ్రమ్ ఐఎన్టీ త్రీ సిక్స్టీ. మేము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఈ- ఈ ఇండస్ట్రీలో ఉన్నాము, ఇంటీరియర్స్లో. స్లోగా టూ థౌజండ్ సెవెంటీన్ మేము IT field నుంచి క్విట్ అయ్యి ఇలా వచ్చాము. బెంగళూరులో స్టార్ట్ చేసుకున్నాము. చేసుకున్న వన్ ఇయర్లో మేము చాలా హార్డిల్స్ ఫేస్ చేసాము. సెకండ్ ఇయర్ నుంచి బై the God's grace మాకు ట్రస్టెడ్ కస్టమర్స్ వచ్చారు. ఇప్పుడు ఈ రోజున టూ థౌజండ్ సెవెంటీన్ అంటే ఎయిట్ ఇయర్స్ స్పాన్లో మేము ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ప్రాజెక్ట్స్ చేసాము with all your blessings. Customers లేకపోతే మేము లేము. బెంగళూరు తర్వాత మాది విజయవాడలో స్టార్ట్ చేశాము. అండ్ ఆగస్ట్ టెన్త్న విజయవాడలో విజయవాడలో స్టార్ట్ చేసాము. ఇప్పుడు హైదరాబాద్లో స్టార్ట్ చేసాము. ఏదైనా కానీ మీ బ్లెస్సింగ్స్ కావాలంటే డెఫినెట్గా please support us and need your blessings. Thank you. I N T three sixty design studio మీరు ఎందుకు రావాలి అంటే, within forty five days of house మీరు కంప్లీట్ చేసుకుంటారు, కం కంప్లీట్ చేస్తారు. వితౌట్ ఎనీ వెండర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ టు జెడ్ మనం చేయగలము. And you can see our reviews కానీ ఏదైనా చాలా వాల్యుబుల్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళ సపోర్ట్ ఉంది. సో ట్రస్ట్ ట్రస్ట్ కోసం అండ్ ఒక హై రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాము. ఖచ్చితంగా మీరు ఒకసారి మాకు అవకాశం ఇస్తే మేము ఆ ట్రస్ట్ని నిలుపుకుంటాం. Thank you.